Hi, welcome back to our channel Ismart Sandhya vlogs. ముందుగా అందరికీ చెప్పేది ఏంటంటే వీడియో అయితే ఫుల్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీలైతే చిన్న కామెంట్ అయితే చేయండి. ఇక ఇప్పుడు వచ్చేసి సగం వంట అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడనేమో రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా ఈరోజు పచ్చిమిరపకాయల చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. పల్లీలు వెంపేసాను, ఇంకా పచ్చిమిర్చి కూడా వేగిపోయినవి. ఇంకా మిగతా పని అయితే చేసుకుంటాను అనమాట. నేను మిగతా పనిలోకి వెళ్ళిపోయే ముందు మీతో షేర్ చేసుకునేది ఏంటంటే ఈరోజు అయితే నైట్ అనుకోలేదు ఈ చట్నీ చేస్తానని చెప్పి లేట్ అయి లేచినాను అనమాట. లేట్ అయి లేవడం ద్వారా సాటర్డే కదా, దేవునికి దీపం పెట్టాలి. ఇంకా తొందరగా వంట ఏది రెడీ అవుతుందంటే పప్పు అండ్ పచ్చిమిరపకాయల చట్నీ. అది వేగిపోయిందంటే మిక్సీకేసి ఇంకా తిప్పేసేది అనమాట. అందువల్ల ఈరోజు తొందరగా కావాలని చెప్పి ఈరోజు పచ్చిమిరపకాయల చట్నీ అయితే చేస్తున్నాను. ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే పచ్చిమిరపకాయలు అది నూనెలో అయితే వేపి పెట్టేశాను, కానీ ఇంకా పట్టలేదనమాట. గరం గరం ఉంది. ఈలోపు ఇది నేను ఇక్కడ బయట కడిగేసి వెళ్ళేలోపు అవి కూల్ అయిపోతే అప్పుడు మిక్సీకి వేస్తాను అనమాట. ఇంకా బయట అయితే కడిగేది అయిపోయింది అనమాట. ఇంకా అదే చెప్పాను కదా గరం ఉందని చెప్పి, ఇది కూల్ అయిపోయింది. ఇక మిక్సీకి అయితే పట్టేస్తాను. పిల్లలు లేచిండ్రు అనమాట. బెడ్షీట్లలో తీసి పెట్టేసాను. ఇంకా వాళ్ళు బ్రష్ చేసుకోకముందే హీటర్కి అయితే పెట్టేశాను వాళ్ళకి స్నానాలకు వాటరు.
అయిపోయినా బ్రష్?
అయిపోలే.
ఏంది కలర్ డ్రెస్ కాదు, కలర్ డ్రెస్ కాదు
అమ్ములకి స్టేజ్ పని చెప్తారు మామ. స్టేజ్ పని చెప్తారు కాబట్టి వాళ్ళకి స్కూల్ డ్రెస్.
నీకు కలర్ డ్రెస్సా?
మేము చెప్పాము కదా.
అయిపోయినా బ్రష్ మళ్ళా మమ్మీ నీది?
అయిపోయా. రుద్దుతుంది.
కానీ కానీ రబ్బరబ్బ రుద్దండి, నేను బండలు తుడుచుకొస్తా, సరేనమ్మా? ఇక మొత్తానికైతే రూమ్ క్లీన్ చేసేది అయితే అయిపోయింది. ఇక బండలు తుడుచుకొని నేనైతే వీళ్ళకి స్నానాలు అయితే చేపించి తోలిచ్చాను అనమాట. ఇంకా వీళ్ళు స్నానం చేసిన బట్టలు ఉంటాయి కదా, అవల్ల ఉతికేసుకుంటూ నేను బాత్రూంలోనే ఉండిపోయాను. ఇంకా నాన్నగాడే షూటింగ్ చేసిండనమాట. ముందుగా టిఫిన్ బాక్సులకు రైస్ పెట్టి మళ్ళీ ఫ్యాన్ కింద పెట్టి అవి చల్లారిన తర్వాత టిఫిన్ బాక్సులు అయితే పెట్టేసిండనమాట. వాళ్ళకి తినడానికి కూడా వాడే రైస్ పెట్టుకొని వచ్చిండు. అంటే నేను బట్టలు ఉతికే టైంలో ఆమె నేను వీడియో షూటింగ్ చేస్తానని చెప్పిండు అనమాట. సరేలే అని చెప్పిన. ఇంకా ఇంత మంచిగా తీస్తాడు అనుకోలేదు, తీసిండు కదా మంచిగా ఉందని చెప్పి వీడియో అయితే ఎడిటింగ్ చేసి పోస్ట్ అయితే చేస్తున్నాను.
మమ్మీ ఆడ సమోసాలు ఇట్లా ఉంటే ఫోన్ చేస్తా.
సరే,
సరేనా మమ్మీ? ఆడ ఈడ చూస్తా.
ఏం చేస్తున్నావు? రబ్బ రబ్బ వేసుకో సరేనా? అయిపోయిందంతా.
అయిపోలే. ఇంకా అమ్మ జుట్లు వేస్తుంది, రైస్ చేస్తే అయిపోతుంది.
మా టామీ ఏడైతే వచ్చేసిండు. తిట్టా ఉందా? ఎందుకు అమ్ములు ఈరోజు సివిల్ డ్రెస్ కదా?
సాటర్డే సివిల్ డ్రెస్ కదా, స్కూల్ డ్రెస్ వేసుకోవచ్చును.
ఎందుకంటే నేను స్టేజ్ పైన చెప్పాలి కదా యాక్టివిటీ.
యాక్టివేట్ అంట ఫ్రెండ్స్. మా మమ్మీ కూడా ఫస్ట్ ఫస్ట్ షాక్ అయిపోయింది.
ఇక మొత్తానికైతే ఇదండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీలైతే చిన్న కామెంట్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.